వందనాలండి. యేసుక్రీస్తు నామంన శ్రోతలందరికీ శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు చేసుకుంటున్న ధ్యానం మీరు మాకు అర్థమయ్యేటట్టు చేయండి తండ్రి. యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు అని మీ వాక్యం చెప్తా ఉంది నాయన. ఆ కాడి ఏంటి అనే విషయము మాకు అర్థమయ్యేటట్టు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. కాడి అనే మాట బైబిల్లో చాలా చోట్ల చూస్తాము. అయితే విలాప వాక్యంలో ఏం రాసి రాయబడిందంటే మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. యవ్వన కాలం అంటే చిన్నతనం నుంచే మొదలు పెట్టేస్తే మేలు అని. అతని మీద దానిని మోపువాడు యెహోవాయే, దేవుడే మోపుతున్నాడు. కాడి అంటే మీకు తెలిసి ఉంటుంది అనుకుంటా. ఎద్దుల మీద కాడి పెట్టి భూమిని దున్ని దున్నిస్తారు. ఆ కాడి చాలా బరువుగా ఉంటుంది. ఆ బరువుతో పొలాన్నంతా దు దున్నుతాయి ఎద్దులు. మరి ఆ అటువంటి కాడి దేవుడు మన మీద మోపుతూ ఉన్నాడు. ఏంటా కాడి అనేది మనం అర్థం చేసుకోవాలి. అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే కనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. అంటే ఈ కాడి నా మీద మోపారే, ఇంత భారం నా మీద పెట్టారే అనే ఆలోచన లేకుండా దేవుడు మనం ఆయనే పెట్టాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా పల్లెటూర్ల వైపు వెళ్ళినప్పుడు చూడండి, ఇప్పటికి కూడా ఎద్దులు కాడి అవన్నీ వాడుతూ ఉంటారు. కొత్త ఎద్దును తీసుకొచ్చినప్పుడు పాత ఎద్దు మీద ఎక్కువ భారం పెట్టి కొత్త ఎద్దు మీద అలవాటు అయ్యేంత వరకు కొద్దిగా తక్కువ పెడతారనమాట. మరి మన దేవుడు కూడా భారం మోపింది ఆయనే కాబట్టి ఆయనే ఎక్కువ పెట్టుకుంటాడు. మన ఊరికే కొద్దిగా అంటే తెలియాలి అన్నట్టుగా మన మీద కొంచెం భారం ఉంటుంది. యేసు ప్రభు మత్తయిలో చెప్తాడు కదా, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను, నా కాడి సులభంగా ఉంటుంది, మీరు నన్ను చూసి నేర్చుకోండి అనే మాట కూడా అంటాడు. మరి అటువంటి కాడి ఏంటి, ఆ కాడి అనేది మనం అర్థం చేసుకోవాలి. మన జీవితంలో మనకి ఎలాంటి కాడులు ఉన్నాయి, ఎలాంటి భారాలు ఉన్నాయి. ఈ కాడి అంటే శ్రమకు సూచన. శ్రమలు, ఎలాంటి శ్రమలు ఉన్నాయి మన జీవితంలో, ఎలాంటి కాడులు మోస్తున్నాం మనం అనేది మనం గుర్తిస్తే దాన్ని బట్టి మనం ఎలా బిహేవ్ చేయాలో కూడా మనం నేర్చుకోవచ్చు.
ఈ అంశము అంశంలో మనకు బాగా అర్థమయ్యేదానికి ఒక క్యారెక్టర్ని తీసుకొని క్యారెక్టర్ స్టడీ చేద్దాం. యోసేపు మీకు అందరికీ తెలుసు, అందుకని కథ చెప్పాల్సిన అవసరం లేదు. ఆదికాండం ముప్పై నుంచి యాభై వరకు తన గురించే రాయబడింది. మరి ఈ యోసేపు యాకోబు కుమారులలో పదకొండవ వాడు. చాలా ఇష్టం యాకోబుకు. యాకోబు సంతానంలో ఉన్న పన్నెండు మంది వాళ్ళ మీదనే ఇజ్రాయెల్ జనాంగం అంతా వచ్చింది. యాకోబుకు దేవుడి ఇజ్రాయెల్ అని పేరు పెట్టడము ఇదంతా ఆదికాండంలో చూస్తే మీకు అర్థమవుతుంది. మోస్ట్ ఆఫ్ the listeners మీరందరూ కూడా ఆదికాండం తప్పనిసరిగా చదివి ఉంటారని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి ఆదికాండంలో ముఖ్యమైన పాత్ర యోసేపు. యాకోబు కుమారులలో ఒకడు, చాలా ప్రేమించబడినవాడు. యాకోబుకు పన్నెండు మంది కొడుకులైతే ఇతను పదకొండవ వాడు. ఈ యోసేపు గురించి మనము చాలా విషయాలు ఈ ఇరవై అధ్యాయాల్లో మనం చూస్తాం. ముఖ్యంగా ముప్పై తొమ్మిది నుంచి మనం చూస్తే చాలా విషయాలు మనకు దాంట్లో కనపడతాయి. ఇవన్నీ కూడా మనము అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో కూడా మనం రిలేట్ చేసుకోవచ్చు. ఇటువంటి సంఘటనలు మన జీవితంలో కూడా జరిగి ఉంటాయి, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ జీవితంలో జరిగి ఉంటాయి. అప్పుడు వాళ్ళ వాళ్ళని ఆదరించి యోసేపు కథ చెప్పి మనం వాళ్ళని ఆదరించవచ్చు. అటువంటి సంఘటనలు మన జీవితంలోనే జరగచ్చు. మనం ఎట్లా ఫేస్ చేయాలి? దేవునితో సరిగ్గా నడిస్తే, దేవుని ఎదుట సరిగ్గా నడిస్తే, దేవుణ్ణి హత్తుకొని జీవిస్తే ఇలాంటి కాడులు ఎలా ఎన్ని వచ్చినా కూడా మనము భరించే శక్తి దేవుడిస్తాడు. కాబట్టి ఈరోజు యోసేపు జీవితం చూస్తూ యోసేపు మోసిన కాడులు, కాడి మోయడం వల్ల వచ్చే బ్లెస్సింగ్స్, కాడి మోయటకు కావాల్సిన శక్తి పరిశుద్ధాత్మ ద్వారా ఎలా పొందుకుంటాము అనే విషయాలు మనం ధ్యానించుకుందాం. యోసేపు గురించి ఇంకా కొన్ని విషయాలు అతని కథ చెప్తాను. యాకోబు యాకోబుకు ఇద్దరు భార్యలు, రాహేలు, లేయా. లేయా పెద్ద భార్య, రాహేలు చిన్న భార్య. మరి వాళ్ళ దాసులు ఇద్దరు, దాస్ దాసురాండ్రు ఇద్దరు. వాళ్ళ అంటే వీళ్ళకి ఎక్కువ సంతానము యాకోబుకు కలిగించాలనే ఉద్దేశంతో వాళ్ళ దాసురాండ్లను కూడా పంపిస్తారు ఆయన దగ్గరికి. వాళ్ళకు చెరు ఇద్దరు, అంటే దా ఒక దాసికి ఇద్దరు, ఒక దాసికి ఇద్దరు. ఆ విధంగా లేయాకు ఆరు మంది కొడుకులు, వాళ్ళ దాసికి ఇద్దరు, ఎనిమిది. రాహేలుకు ఇద్దరు కొడుకులు, వాళ్ళ దాసికి ఇద్దరు, నలుగురు. ఇట్లా పన్నెండు మంది అనమాట. పన్నెండు మంది కుమారులలో రాహేలు అంటే చాలా ఇష్టం యాకోబుకు. తన ప్రియమైన భార్యకు పుట్టిన ప్రియమైన కుమారుడు యోసేపు. ఇతన్ని చాలా స్పెషల్గా పెంచుతూ ఉంటాడు.
దానివల్ల ఒక ఇప్పుడు మీరు ఎవరైనా నోటీస్ చేయండి, ఎక్కువ మంది పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా ఒకరిని ఎక్కువగా ప్రేమించి ఒకరిని కొంచెం నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు తప్పనిసరిగా ఈ ప్రేమించబడిన వాడిని ద్వేషించడం మొదలు పెడతారు. అది వెరీ న్యాచురల్. ఎందుకు మరి తల్లిదండ్రులు రియలైజ్ అవ్వరో నాకైతే తెలియదు, కానీ ప్రతి కుటుంబంలో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి మన చుట్టూ ఉన్న వాళ్ళు. మరి అటువంటి పరిస్థితి వీళ్ళ జీవితంలో కూడా వచ్చింది. వీళ్ళ జీవితం చూసిన తర్వాత ఎవ్వరు కూడా ఆ పక్షపాతం చూపించకూడదు అనే సంగతి ముందు నేర్చుకుంటారు. తండ్రి ఈ యోసేపుని ఎక్కువగా ప్రేమించడమే కాకుండా ఆ ప్రేమను చూపించడానికి ఒక రంగురంగుల నిలువుటంగి కుట్టిస్తాడు. ఆ కాలంలో వాళ్ళందరూ కూడా అంగీలు ధరించేవాళ్ళు. మిగతా అంగీలన్నీ మామూలుగా మోకాల వరకు ఉండి పని చేసుకునే దానికి వీలుగా షార్ట్ స్లీవ్స్ అట్లా ఉంటాయన్నమాట. మరి ఇతని అంగి మాత్రం చాలా స్పెషల్గా నిలువుటంగి రంగురంగులతో చేసి ఇచ్చి, అంటే అది వేసుకోవడం వల్ల నా కొడుకు నాకు స్పెషల్ అని చెప్పడం అవుతుంది. మిగతా అన్నలకంతా ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దానివల్ల వాళ్ళకి అందరికి కూడా ఇంకా కోపం ఎక్కువైంది. ఇతను ఇతని మీద ఎందుకు కోపం అంటే, మొదటిది ఆ రంగు అంగీ కుట్టించినాడు, ప్రత్యేకంగా చూసుకుంటున్నాడు నాన్న అనేది ఒకటైతే, ఇంకొకటి ఇతడు చిన్నపిల్లాడు, అందరికంటే చిన్నోడైనా కూడా పది మంది అన్నల మీద వాళ్ళు చేసే తప్పుడు పనులన్నీ తండ్రికి చెప్పేవాడు అనమాట. అందుకని వాళ్ళకి ఇంకా కోపం. అంతేకాకుండా చిన్నతనంలో యోసేపుకు రెండు కలలు వస్తాయి. అతను ఊరుకోకుండా అందరినీ పిలిచి చెప్తాడు, అన్నలారా నాకు రెండు కలలు వచ్చినాయి అని చెప్పి. ఆ కలల్లో ఏంటంటే, ఒక ఫస్ట్ కల అందరూ పొలంలో పనిచేసుకుంటూ ఉంటారు, కోత సమయము, కోత కోసి పనలన్నీ కట్టి పెడుతూ ఉంటారు. కట్టి పెడుతూ ఉన్నప్పుడు పనలంటే ఇట్లా ఇంత లావు అట్లా రోప్తో కడతారనమాట. కట్టినప్పుడు యోసేపు పన సడన్గా నిలబడి నిలబడుతుంది అనమాట. నిలబెట్టిన అట్లుగా నిలబడితే మిగతా పనులన్నీ దాని మీద దాని ముందర సాష్టాంగపడతాయి. ఆ మాట వినంగానే వీళ్ళ కోపం వచ్చేసింది. ఏంటి మేమందరం నీ ముందు సాష్టాంగపడతామా అని తిడతారు. అంతేకాకుండా నెక్స్ట్ కళ ఏంటంటే, సూర్య చంద్రులు పదకొండు నక్షత్రాలు ఈయన ముందు సాష్టాంగపడినట్లు, అంటే తల్లిదండ్రులతో సహా అందరూ తన ముందు సాష్టాంగపడతారనే కళ. ఈ కళలు చూసి విన్నప్పటి నుంచి, ఈ కళల గురించి విన్నప్పటి నుంచి ఈ కళలు కనే వాడిని చాలా అసహించుకునేవాళ్ళు, ద్వేషించేవాళ్ళు, అసూయపడేవాళ్ళు అనమాట. అట్లా తను చిన్నతనం అంతా అసూయ ద్వేషాల మధ్య పెరిగాడు. తల్లుల అసూయ, ఒకరి మీద ఒకరికి ద్వేషం. ఎందుకంటే లేయా అంటే ఇష్టం లే యాకోబుకు, రాహేల్ అంటే చాలా ఇష్టమని ఆమె మీద ఆమె కోపం. ఇలాగా మంచి అట్మాస్ఫియర్లో పెరగలేదు, కానీ తండ్రి ప్రేమ మహా గొప్పగా ఉన్నింది కాబట్టి he was like a prince అనమాట ఆ ఇంట్లో. అలాగా పెరిగినాడు. పెరిగిన తర్వాత పదిహేడు సంవత్సరాలు వచ్చినప్పుడు తండ్రి కొడుకుల్ని చూసి, అంటే అన్నలు ఏం చేస్తున్నారో చూసి రాపో అని పంపిస్తాడు. అతను దూరం నుంచి వస్తున్నప్పుడే అన్నలు చూసి ఈ కలలుగానే వాడు వచ్చాడు, వీడిని చంపేద్దాం అనుకుంటారు. అప్పుడు రూబేను పెద్ద కొడుకు, చంపడం ఎందుకు, ఆ గోతిలో పడేద్దాంలే, ఎట్లా చచ్చిపోతాడులే అని అన్నారు అన్నాడు. అయితే రూబేను ఉద్దేశం ఏమంటే కొంచెం వీళ్ళకెవరికి కనపడకుండా గోతిలో నుంచి తీసి వాళ్ళ నాన్నకు అప్పచెప్పాలనే ఉద్దేశం ఉంటుంది. కానీ రూబేను పక్కకి వెళ్ళినప్పుడు అక్కడ ఇష్మాయేలీలో ఆ దారిలో వర్తకులు పోతూ ఉంటారు ఐగుప్తు దేశానికి. అప్పుడు అనుకుంటారు వీళ్ళకి అమ్మేస్తాం ఒక స్లేవ్గా, ఒక బానిసగా అమ్మేస్తే మనకు డబ్బులన్నా వస్తాయి కదా అని చెప్పి అతన్ని మళ్ళీ గోతులు గోతుల నుంచి తీసి వాళ్ళకి అమ్మేస్తారు. వాళ్ళు తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో పోతీఫర్ అనే అతనికి అమ్ముతారు. ఆ పోతీఫరు ఫరో దగ్గర పనిచేసేవాడు అనమాట. ఈ పోతీఫర్ ఇంట్లో యోసేపు ఉన్నప్పుడు చాలా గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అని నోటీస్ చేసి పోతీఫరు అతన్ని గృహ నిర్వాహకుడిగా, అంటే మేనేజర్ ఆఫ్ the హౌస్గా పెట్టాడనమాట. పెట్టిన తర్వాత అయితే అన్ఫార్చునేట్లీ పోతీఫర్ భార్య ఇతని మీద మోజుపడి అతను తనతో శయనించమని అడిగినప్పుడు అతను రెఫ్యూజ్ చేస్తాడు. రెఫ్యూజ్ చేస్తే దేవుని ఎదుట నేను ఈ పాపం చేయలేను అని చెప్తాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తుల్లో పెరిగాడు, దేవుడు తనని ఎప్పటికైనా ఆశీర్వదిస్తాడు, తన కలలు నిజం చేస్తాడు అనే ఆశ ఉన్నింది. అందుకని తను ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే ఆమె కోపం వచ్చి అబద్ధాలు చెప్పి అతన్ని జైల్లో పడేస్తుంది. జైలు జైల్లో పోతీఫర్ పడేస్తాడు అతన్ని. అక్కడ జైలు అధికారికి అతని మీద దయ పుట్టి జైలుకంతా వాళ్ళ ఖైదీలకంతా ఇన్ఛార్జ్ పెడతాడు. అట్లాంటి సమయంలో రెండు కళలు ఇద్దరు ఖైదీలకు వాళ్ళు ఫరో దగ్గర పనిచేసేవాళ్ళు. ఒకడు వంటోడు, ఒకడు ఒకడు పానదాయకుడు. వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికి కళలు వస్తాయి. కళలు వచ్చినప్పుడు కళల భావం చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే యోసేపు దేవుడి సాయంతో చెప్తాను అంటాడు. వాళ్ళ ఇద్దరికి రెండు కళలు వస్తాయి. రెండు కళలు కూడా నిజమవుతాయి. అప్పుడు వాడు వాళ్ళకి చెప్తాడు యోసేపు, ఒక ఒకడు రక్షింపబడతాడు కాబట్టి అతను ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు పానదాయకుడు, నువ్వు వెళ్ళినప్పుడు నా గురించి చెప్పు, నన్ను రిలీజ్ చేయించు అని చెప్తే సరే అని చెప్తాడు. కానీ కంప్లీట్గా మర్చిపోతాడు. తర్వాత రెండు సంవత్సరాలకి గుర్తొస్తుంది అతనికి. ఎందుకంటే ఫరోక్ కూడా ఒక విచిత్రమైన కళ వచ్చింది. ఆ కళల భావం ఎవరు చెప్పేదానికి చేత కాకపోయినంత నందున ఈ ఇతనికి గుర్తొచ్చి అతని అతన్ని చెప్పి పంపిస్తారు. యోసేపును ఫరో ఎదుటికి తీసుకొస్తారు. ఒక్క రోజులోనే ఫరో ఆ కలల భావం చెప్తాడు యోసేపు. అంటే ఆ కలల భావం దేవుడు ఏం చెప్తున్నాడంటే, నెక్స్ట్ సెవెన్ ఇయర్స్ సమృద్ధి అయిన పంట పండుతుంది, ఆ తర్వాత సెవెన్ ఇయర్స్ కరువు రాబోతా ఉంది అని చెప్పి చెప్తాడు. ఆ మాట చెప్పిన తర్వాత యోసేపు తన పర్సనల్ అడ్వైజ్ లాగా ఇస్తాడు ఫరోకు. మీరు ఏం చేస్తారంటే ఈ ఏడు సంవత్సరాలు చక్కగా కలెక్ట్ చేసుకోండి, ఎక్కువగా ఉండే పంట కలెక్ట్ చేసి గోడౌన్స్లో పెట్టి వాటిని తర్వాత సెవెన్ ఇయర్స్ మీరు వాడుకోవచ్చు. ఈ లోపల ఇది ఐగుప్తీయులకే కాకుండా దేశ దేశంలో వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా మనం సప్లై చేయొచ్చు. అప్పుడు మనకు ఐగుప్తు దేశానికి చాలా డబ్బులు వస్తాయి అని చెప్పి ఒక సలహా ఇస్తాడు. ఇంత గొప్పగా కలల భావం చెప్పడమే కాకుండా ఇంత తెలివిచ్చిన ఆ దేవాది దేవుడి గురించి ఫరో పొగుడుతూ, ఇంతకంటే మంచోళ్ళు ఎవరు దొరుకుతారు నాకు, నువ్వే ఉండు మంత్రిగా, ప్రధానమంత్రిగా అని చెప్పి ఐగుప్తు దేశం అంతటికీ తన తర్వాత అధికారి యోసేపే అని చెప్పి డిక్లేర్ చేసి ఒక్క రోజులోనే చెరసాల నుంచి ప్యాలెస్కి వచ్చేస్తాడు యోసేపు. ఆ విధంగా దేవుడు అద్భుతంగా అతన్ని ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత యాకోబు తన పిల్లల్ని పంపిస్తాడు. మీరు పోయి ఐగుప్తు దేశంలో భోజనం దొరుకుతుందంటే కొనుక్కొని రండి అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు యాకోబు వాళ్ళని, అదే యోసేపు వాళ్ళని గుర్తించినా కూడా వాళ్ళు ఇంకా మారినారో లేదో చూద్దామని చెప్పి కొంచెం వెయిట్ చేస్తాడు. కొన్ని కొన్ని పరీక్షలు పెట్టిన తర్వాత వాళ్ళు నిజంగానే మారారు, తన్ని ప్రేమిస్తున్నారు అని చెప్పి తెలుసుకొని తను డిక్లేర్ చేసుకుంటాడు, నేను మీ తమ్ముణ్ణి అని చెప్పి. అప్పుడు వాళ్ళు భయపడిపోతారు. భయపడితే భయపడొద్దండి, మన మంచి కోసమే దేవుడు నన్ను ముందుగా పంపించాడు అని క్షమా క్షమించేస్తాడు వాళ్ళని. ఈ విధంగా తన జీవితం కొనసాగుతుంది. ఆ తర్వాత యాకోబు సంతానం అంతా ఐగుప్తులోకి వచ్చి అక్కడ స్థిరపడ్డము, ఇట్ ఇదంతా మళ్ళీ ఐగుప్తు బానిసత్వం నుంచి మోషే విడిపించడము, ఇలా జరిగిపోతుంది వాళ్ళ కథ. ఈ యోసేపు గురించి మనము ఆలోచిస్తే యోసేపు ఎన్ని రకాల కాడులు తన జీవితంలో మోసాడో మనం చూస్తే, ఇప్పుడు కథ వినేటప్పుడు చాలా సింపుల్గా అనిపిస్తుంది. కథ విన్న ఒక పది నిమిషాల్లో నేను కథ చెప్పేశాను కదా, అతని గురించి మనకు అన్నీ తెలిసిపోయినాయి అని అనుకోవద్దండి. చాలా విషయాలు ఉన్నాయి. మీరు దయచేసి ఇంత ఇంట్రెస్టింగ్ కథ చదవాలని అనిపించట్లేదా మీకు? చదవండి. దానివల్ల నేను ఊరికే కొద్దిగా రుచి చూపిస్తున్నా అంతే, మరి మీరే తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దేవుడు నేర్పించాలనే ఒక ఉద్దేశంతోనే రాయించి పెట్టాడు. ఇప్పుడు ఎన్ని రకాల కాడులు ఆయన మోస్తున్నాడు. యోసేపు మోసిన కాడులు ఏడున్నాయి. ఏడు తర్వాత వచ్చే బ్లెస్సింగ్స్ ఒక ఆరు చూపిస్తాను మీకు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి శక్తి ఇచ్చాడు అతనికి అది కూడా చూద్దాం.
ఈ కాడులు. ఫస్ట్ది కక్ష అనే కాడి, యోక్ ఆఫ్ హేట్రెడ్. చిన్న వయసులో తండ్రితో అంతగా ప్రేమించబడే ఆ యోసేపు అన్నల అన్నల అసూయ ద్వేషంకి పాలు వాళ్ళు he had to face that. చాలా కష్టపడ్డాడు. ఎవరికైనా చిన్నపిల్లలు వాళ్ళ అన్నలు ద్వేషిస్తూ ఉంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి యోక్ మోసాడు ఆయన. అతని బ్రదర్సు అతని పట్ల యాటిట్యూడ్ చాలా బా బాగలేదు. వారి పాపాన్ని తండ్రి దృష్టికి తీసుకెళ్తున్నాడని అతనిపై పగ. యాక్చువల్గా యాకోబుకి యోసేపు పుట్టేసరికి యాకోబు వయస్సు దాదాపు తొంభై రెండు తొంభై మూడు సంవత్సరాలు. అంత పెద్ద వయసులో పుట్టిన గార కొడుకును చాలా గారాబంగా పెంచుతూ ఉన్నాడు. అది ఇతని జీవితము దేవుడి జీవితానికి, యేసయ్య జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది. యోసేపు యేసుప్రభుకు ముంగుర్తుగా ఉన్నాడు అని చెప్తూ ఉంటాం. బైబిల్లో అన్ని క్యారెక్టర్స్ కంటే యోసేపే ఎక్కువగా యేసుప్రభువును పోలి ఉన్నాడు. ఇది చూడండి, అన్నలతో ద్వేషించబడ్డము అంటే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు, యూదులతోనే ద్వేషించబడ్డాడు. ఆయన కూడా యూదుడే కదా, తన తోటి సహోదరులతో ఆయన కూడా ద్వేషించబడ్డాడు. రెండవది yoke of separation from father and family. చిన్న వయసులోనే టీనేజర్, అప్పుడు ఎక్కువగా దేవుడి తన తండ్రి సహాయం కావాలి, ప్రేమ కావాలి. అటువంటి సమయంలో అతన్ని దాసత్వానికి అమ్మే అమ్మేశారు వాళ్ళ అన్నలు. ఏ వయసులో తండ్రి అవసరం ఎక్కువగా ఉందో అదే వయసులో వెళ్ళాల్సి వచ్చింది. యేసుప్రభు కూడా తండ్రి నుండి వేరు చేయబడ్డాడు. ఆదాం చేయి పట్టుకోవాలి అని యేసయ్య చేయి వదిలేశాడు తండ్రి. ఆదాం పాపం వల్ల మనమందరం కూడా దేవునికి దూరం అయిపోయాం. మన మనల్ని తిరిగి దేవుని తండ్రి అయిన దేవుని దగ్గర తీసుకురావడానికి కుమారుడు ఈ లోకానికి వచ్చి, కుమారుడైన దేవుడు తండ్రి దేవు తండ్రి చేయి వదిలేస్తేనే మన చేయి పట్టుకోగలిగాడు తండ్రి. ఆ విధంగా తండ్రి దగ్గర నుంచి దూరం చేయబడ్డాడు. మూడవది yoke of slavery in Egypt, ఐగుప్తు బానిసత్వం. ఐగుప్తీయులకు బానిసగా అమ్మేశారు అతన్ని, యోసేపును. అన్నలపైన అజ అజమాయిష్ చేసేవాడిగా ఉన్నాడు ఇన్ని సంవత్సరాలు. కానీ ఎంతో ప్రేమగా తండ్రి చూసుకున్నాడు కదా, రంగు రంగు రంగుల అంగీలు గుట్టించాడు, అంతా ఉంది, అంత ప్రేమగా ఉన్నాడు కదా. కానీ అతను బానిసత్వంలోకి వెళ్ళిపోయాడు. అదేవిధంగా యేసుప్రభు కూడా మనల్ని స్వతంత్రులుగా సైతాన్ కాడి నుంచి మనల్ని బయటికి తీసుకురావడానికి, మనల్ని స్వతంత్రులుగా చేయడానికి ఆయన దాసునిలాగా వచ్చాడు. ఫిలిప్పీ పత్రికలో రెండవ అధ్యాయంలో పౌలు చక్కగా వివరిస్తాడు ఈ విషయం. తర్వాత నాలుగవది ఏంటంటే యోక్ ఆఫ్ పొటెన్షియల్ టెంప్టేషన్.
బలమైన ప్రార్థన, బలమైన శోధన, సారీ బలమైన శోధన. పోతీఫర్ భార్య చాలా భయంకరమైన శోధన పెడుతుంది. యవనస్తుడు అందంగా ఉన్నాడు, తనని తనతో కలిసి ఉండమని చెప్పి చాలాసార్లు, ఒకసారి కాదు చాలాసార్లు శోధించుతుంది. అక్కడ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఒకవేళ అతను శోధనలో పడినా కూడా ఎవ్వరికీ తెలియదు. అటువంటి పరిస్థితిలో కూడా అతను ఏమంటున్నాడంటే, నా తండ్రి ఎదుట నేను ఆ విధంగా చేయలేను, తప్పు చేయలేను అంటాడు. అంటే దేవుడికే ప్రధాన స్థానం ఇస్తున్నాడు. నేను ఎవరిని మోసం చే పోతీఫర్ను మోసం చేయలేనో, లేకపోతే నీకు విరోధంగా నేను చేయలేనో, నాకు విరోధంగా నేను చేయట్లే చేయలేను అని అంటంలా, దేవుడికి విరోధంగా నేనేం చెయ్యను అంటున్నాడు. ఆ విధంగా శోధనలో నుంచి బయటపడ్డాడు. యేసుప్రభు పరిచర్యకు రాకముందు ఆయన నలభై దినాలు అరణ్యంలో ఉండి సైతాన్తో శోధి శోధింపబడ్డాడు కదా. మరి అప్పుడు యవనస్తుడు యేసుప్రభు కూడా మరి యవ్వన కాలంలో శోధనలో ఉన్నప్పుడు ఆ శోధనలో నుంచి వాక్యం ద్వారానే బయటకు వచ్చాడు. ఇటువంటి శోధనలు అన్ని వయసులలో అన్ని విధాలుగా ఎన్నో విధాలుగా శోధింపబడుతూ ఉంటారు. మరి అటువంటప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సింది యేసు ప్రభువుని. మనం వాక్యంలో స్థిరంగా ఉంటే ఆ వాక్యం ద్వారానే సైతాన్ని ఓడించవచ్చు. ఇటువంటివన్నీ కూడా మనము తెలుసుకోవాలి. ఐదవ కాడి ఏంటంటే యోక్ ఆఫ్ డిఫమేషన్, చెడ్డ పేరు, అపఖ్యాతి అనే కాడి. అతని ఏం తప్పు చేయకున్నా కూడా చెడ్డ పేరు వచ్చింది యోసేపుకు. చేయని నేరం మోపబడుట. పోతీఫర్ భార్య చాలా భయంకరమైన తప్పు అతని మీద మోపింది, అపఖ్యాతి. అంతవరకు మంచి పేరు తెచ్చుకున్నాడు. పోతీఫర్ కుటుంబంలో అతను టాప్లో ఉన్నాడు. పోతీఫర్ తర్వాత అతను యజమానిగా ఉన్నాడు అక్కడ. అటువంటి వాడు శోధ అదే అతనికి చెడ్డ పేరు వచ్చింది. యెహోవా అనుమతించకుండా ఏ కాడి మోపబడదు అని మనము విలాప వాక్యంలో చదువుకున్నాం కదా. ఆయనే మోపాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు అని దేవుని వైపే చూశాడు. కానీ ఎక్కడా నేనేం చేయలేదు అని ఏం చెప్పలా, అసలు నోరే విప్పలేదు. అలాంటి వాడు యోసేపు. మరి అదే యేసుప్రభులో కూడా చూస్తున్నాం కదా. ఎన్ని దైవదూషణ అన్నారు, రాజుకు వ్యతిరేకంగా చేస్తున్నాడు అన్నారు. అతను ఆయనలో ఏమీ లోపం కనపడుకున్నా కూడా అబద్ధ సాక్షులను తీసుకొచ్చి అతను ఆయన పైన నేరం మోపారు. తర్వాత ఆరవది యోక్ ఆఫ్ ఇన్గ్రాటిట్యూడ్, కృతజ్ఞత లేని తనం. పోతీఫరు ఎంత ప్రేమగా చూసుకునేవాడు. పోతీఫరుకు తెలుసు దేవుడు అతనికి తోడై ఉన్నాడని. మరి అయినా కూడా అతనికి కృతజ్ఞత ఏమాత్రం లేదు.
అది వదిలేయండి. నేను అక్కడ ఇద్దరు పానదాయకుల అధిపతి, భక్ష్యకారుడు అని చెప్పాను కదా, వాళ్ళిద్దరూ ఫరో ఫరో దగ్గర పనిచేసేవాళ్ళు. వాళ్లకు కలల భావం చెప్పారు కదా, మరి వాళ్ళకి ఏమాత్రం వాళ్ళ కృతజ్ఞత లేకుండా మర్చిపోయారు యోసేపును అతను పానదాయకుడు. అదేవిధంగా మనం కూడా దేవుడు చేసిన మేళ్ళన్నీ మర్చిపోతుంటాం కదా. యేసుప్రభు ఎంతమందిని హీల్ చేశాడు, ఎంతమందికి అనేక మేళ్ళు చేశాడు, వాళ్ళందరూ కూడా యేసుప్రభుని మర్చిపోయారు. ఈనాటికి మన దేవుడు అనుక్షణం మనకి ఎన్నో మేళ్ళు చేస్తున్నాడు, అయినా కూడా మనము అన్నీ కూడా మర్చిపోతూ ఉన్నాం. మనకి కృతజ్ఞత అనేది చాలా తక్కువ ఉంది. చివరిగా yoke of suffering in prison. ఆ కాలంలో చెరసాలలు చాలా భయంకరంగా ఉండేయండి. అన్ని శ్రమలు ఏ తప్పు చేయకుండా యోసేపు మోసాడు. మరి మన దేవాది దేవుడు యేసుప్రభు ఏ పాపము లేనివాడు పాపంగా చేయబడ్డాడు. మన పాపములన్నీ ఆయన పైన పెట్టారు. ఆయన శిలువ శ్రమలు మహాభయంకరంగా ఉన్నాయి. మరి అలాంటి శ్రమలన్నీ కూడా ఆయన పడ్డాడు. ఈ ఇవన్నీ కూడా ఇట్లా ఇప్పుడు మనం ఏడు ఏడు కాడులు చూసాము యోసేపు జీవితంలో. మన జీవితంలో కూడా అటువంటి కాడులు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఆ కాడులన్నీ మోసేదానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే అది మేలు అంటున్నాడు ప్రభు. ఆ కాడులు మోపేవాడు యెహోవా దేవుడే అంటున్నాడు. అయితే ఈ కాడులు మోయడం వల్ల నష్టమేం లేదు, మనకు మేలే జరుగుతుంది అనే విషయం కూడా మనం గమనించాలి. సఫరింగ్స్ వల్ల, ఈ కాడుల వల్ల మనకు వచ్చే బ్లెస్సింగ్స్ కూడా మనం చూద్దాం. యోసేపుకు ఆరు బెని ఆరు బెనిఫిట్స్ వచ్చినాయి, బ్లెస్సింగ్స్. ఈ కాడుల వల్ల మన అంతరంగ శీలాన్ని వృద్ధి చేస్తుంది. Yokes prosper internal character. మన జీవితంలో మన క్యారెక్టర్ మంచిగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. బెనిఫిట్స్ తెలిస్తేనే కానీ మనం కాడిని మోయలేం కాబట్టి మనము అది కూడా తెలుసుకోవాలి. మొదటి నుండి యోసేపు పాపం చేయలేదు కాబట్టి అతని శీలం రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ వచ్చింది. అతని క్యారెక్టర్ చాలా అభివృద్ధి పొందింది, మెచ్యూరిటీ వచ్చింది అతనికి. రెండవది ఎక్స్టర్నల్ రైచియస్నెస్ కూడా వస్తుంది. అంటే మనం ఈ శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు, ఈ కాడి మోస్తూ ఉన్నప్పుడు మనము మంచిగా తయారవుతున్న కొద్దీ ఇతరులు మనల్ని చూసి మనం నీతిమంతులమని గుర్తిస్తారు. యోసేపు నీతి బహిరంగపరచబడింది. యోసేపు చెడ్డగా అంటే అంగి విడిచి పారిపోయాడు కదా ఆమె పోతీఫర్ భార్య తొందర చేసినప్పుడు. అయితే తన మీద అపఖ్యాతి వచ్చినా కూడా తన నీతిని కనపరిచాడు, యజమానికి మోసం చేయలేదు. ఫరో అతన్ని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇంతకంటే ఎవరు మంచోళ్ళు దొరుకుతారు నాకు అని అన్నాడు కదా, ఆ విధంగా సాక్ష్యం ఇచ్చాడు. మూడవది యోక్స్ ప్రమోట్ స్పిరిచువల్ మెచ్యూరిటీ. ఆత్మీయ పరిణితిని అందిస్తుంది కాడి.
Yoke అనేది నేను మీరు ఏదో అనుకోవద్దండి, శ్రమలు, మన జీవితంలో వచ్చే ఆటంకాలు, ఇవన్నీ భారాలు. ఈ కాడి మోయటం వల్ల మనము దేవునికి దగ్గర అవుతాం, ఆత్మీయంగా మనం అభివృద్ధి పొందుతాం, దేవునికి దగ్గర అవుతాం. అందుకనే ముప్పై సంవత్సరాల వయసులో కలల అర్థం చెప్పాడు. పది సంవత్సరాల తర్వాత అన్నల్ని ఆదరించాడు. వారి హృదయాలకు స్వాంతన కలిగించేలాగా ఉన్నాయి. మెచ్యూరిటీలోకి ఎదగ ఎదగకపోతే ఏం చేసినా కూడా వ్యర్థమే. మనము ఆత్మీయంగా ఎదగాలండి, రోజు రోజుకు ఎదుగుతూ ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. నాలుగోది పాయింట్ ఏంటంటే yokes prove the personal integrity. కాడి వ్యక్తి యథార్థతను రుజువు చేస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు చాలాసార్లు శోధనలో పడుతూ ఉంటాం, కానీ మనం దేవుని వైపు చూస్తూ నడుస్తూ ఉంటే యథార్థత, మనం యథార్థతగా ఉండాలి. అది యోసేపు ఎక్కడున్నా కూడా యథార్థవంతునిగా ఉన్నాడు. ఐదవది, yokes present persons prevents persons from sinning. మనం పాపం చేయకుండా ఉండడానికి ఈ కాడి అనేది మనల్ని చేయనీదు, పాపం చేయదు, చేయనీయదు. పగ, ద్వేషము, కోపము ఎవరి పట్ల చూపలేదు. అది మనం మనం మోస్తే మనము స్పిరిచువల్ మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి ఎవరి మీద ఏ కోపం ఉండదు. అందుకే బరువైన కాడుల్ని మనపై మోపుతాడు దేవుడు. ఈ కాడి అనేది దేవుడే మన మనపై మోపుతున్నాడు. ఎందుకంటే ఆ కాడులు మోస్తూ ఉన్నప్పుడు మనం దేవునికి దగ్గర అవుతాం, ఆత్మీయంగా ఎదుగుతాం కాబట్టి. ఆరవది, yokes prepare persons to utilize opportunities. కాడి అవకాశాలను అందిపుచ్చుకునేటట్లు చేస్తుంది. ఏ అవకాశం వచ్చినా దేవుడికి విరోధంగా మనం పాపం చేయకుండా ఉండాలి. ఇప్పుడు మనము మూడవ అంశము ధ్యానిస్తే, దేవుడు మనం ఈ కాడులు మోస్తున్నప్పుడు మనకిచ్చే మనకి ఏ శక్తి ఇస్తాడు, ఎటువంటి శక్తి ఇస్తాడు? దేవుడు అనుగ్రహించే శక్తి ఏంటంటే కష్టాల్లో నమ్మకత్వాన్ని కోల్పోనివ్వని శక్తి ఆయనే ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు కదా, ఆయనే మన మీద కాడి మోపేది ఆయనే, మనకు దాన్ని భరించే శక్తి ఇచ్చేది ఆయనే. అందుకని ఆయన వైపు చూడాలి. Power to say no to temptation, శోధన జయించే శక్తి ఇస్తాడు. Power to be silent when wronged, ఏమైనా తప్పు మన మీద మోపినప్పుడు మౌనంగా ఉండాలి. దేవుడే మనల్ని చూసుకుంటాడులే అనే ఆశ మనకు కలిగి ఉండాలి. ఏంటి, వదకు తేబడిన గొర్రెపిల్లలాగా యేసుప్రభు ఎట్లా మౌనంగా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలి. నాలుగవది, power to trust in adverse circumstances.
ఆ, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మే శక్తి కూడా ఆయన ఇస్తాడు. యోసేపు తన కలలు తప్పనిసరిగా నెరవేరుతాయని ఎదురు చూస్తూనే ఉన్నాడు. చివరిగా power to embrace God's will and purpose in our lives. దేవుని చిత్తాన్ని, సంకల్పాన్ని అ- అంగీకరించే శక్తి. ఇదే దేవు క్రిస్టియన్ మెచ్యూరిటీ అనొచ్చు. ఈ విధంగా కాడి అనేది యెహోవాయే మోపుతాడు, అది న- ఆ, మోయడం నరునికి మేలు అని మనం ఫస్ట్ చదువుకున్నాం విలాపవాక్యంలో. మన జీవితంలో వచ్చే కాడులు, మనకు వచ్చే శ్రమలు, మనకు వచ్చే భారము, మనకు వచ్చే కష్టాలు దేవునికి దగ్గర చేస్తాయి. కాబట్టి ఎవరు కూడా చింతించద్దు అని ప్రభు నామంన మిమ్మల్ని కోరుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, యోసేపు జీవితం ద్వారా ఈ కాడులు, యవన కాలంలో కా నరుడు కాడులు మోయడం మేలు అని మీరు చెప్పారు నాయన. యవన కాలం నుంచే మొదలుపెట్టి చివరి వరకు కూడా మేము మోసే శక్తిని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.